పుట్టినరోజు శుభాకాంక్షలు నా ప్రాణమా. లేలేత ఉషోదయ కిరణాల తాకిడిలో కనులు విప్పి నే చూసే మొదటి చూపు నీ మోము. అరమోపు కన్నులతో చూసి చూడని నీ దొంగ చూపులు నాకు తెలుస్తున్నాయని నీకు ఎలా చెప్పను? అన్ని బరువు బాధ్యతల మధ్య నలిగిపోతున్న నీ మనసు తామరాకుపై పడిన నీటి ముత్యం. కష్టంలో అలుపెరగని శ్రామికుడివి, ప్రయాణం తెలియని బాటసారివి, ఏదో సాధించాలని నిరంతరం వెతికే అన్వేషివి, అందరితో సరదాగా ఉండి ఆట పట్టించే చిన్ని కన్నయ్యవి. అలసిపోయి నేను ఆదమరిచి ఉంటే నా వెన్నంటే ఉండి నన్ను కంటిపాపలా చూసుకుంటున్న ఓ మగధీరుడా, నా చిరునవ్వుకు కారణం నువ్వే. ఎప్పటి నుండో నీటి మీద వ్రాసుకున్న అక్షరాలు నేడు ఉప్పొంగి లావాలా ప్రవహిస్తున్నాయి. ఇంకా వ్రాయాలని ఉంది. ఏమని వ్రాయను? ఎంతని చెప్పను? నిన్ను పొగడటానికి పదాలు దొరకటం లేదు, పేజీలు సరిపోవటం లేదు. ఈ కొన్ని అక్షరమాల వేద్దామని వాకిట్లో నించుని ఎదురుచూస్తూ వస్తున్న నిద్రని ఆపుకుంటూ ఉండగా, ఓయ్ బుజ్జి అన్న నీ పిలుపుతో ఉలిక్కిపడిన నా మనసును సరిచేసుకుని నీకు చెబుదామని వస్తే, పవలింపు సేవలో ఉన్న విష్ణుమూర్తిలా ఉన్న నిన్ను చూసి నీ పాదసేవ తప్ప ఇంకేం చేయగలను? అయినా ధైర్యం చేసి చెబుతున్నా, హ్యాపీ బర్త్డే జై! నువ్వు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని నీ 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 బుజ్జి, హ్యాపీ బర్త్డే.
పుట్టినరోజు శుభాకాంక్షలు నా ప్రాణమా. లేలేత ఉషోదయ కిరణాల తాకిడిలో కనులు విప్పి నే చూసే మొదటి చూపు నీ మోము. అరమోపు కన్నులతో చూసి చూడని నీ దొంగ చూపులు నాకు తెలుస్తున్నాయని నీకు ఎలా చెప్పను? అన్ని బరువు బాధ్యతల మధ్య నలిగిపోతున్న నీ మనసు తామరాకుపై పడిన నీటి ముత్యం. కష్టంలో అలుపెరగని శ్రామికుడివి, ప్రయాణం తెలియని బాటసారివి, ఏదో సాధించాలని నిరంతరం వెతికే అన్వేషివి, అందరితో సరదాగా ఉండి ఆట పట్టించే చిన్ని కన్నయ్యవి. అలసిపోయి నేను ఆదమరిచి ఉంటే నా వెన్నంటే ఉండి నన్ను కంటి పాపలా చూసుకుంటున్న మగధీరుడా, నా చిరునవ్వుకు కారణం నువ్వే. ఎప్పటి నుండో నీటి మీద వ్రాసుకున్న అక్షరాలు నేడు ఉప్పొంగిన లావాలా ప్రవహిస్తున్నాయి. ఇంకా వ్రాయాలనుంది. ఏమని వ్రాయను? ఎంతని చెప్పను? నిన్ను పొగడటానికి పదాలు దొరకటం లేదు, పేజీలు సరిపోవటం లేదు. ఈ కొన్ని అక్షరమాల వేద్దామని వాకిట్లో నించుని ఎదురుచూస్తూ వస్తున్న నిద్రను ఆపుకుంటూ ఉండగా, ఓయ్ బుజ్జి అన్న నీ పిలుపుతో ఉలిక్కిపడిన నా మనసును సరిచేసుకుని నీకు చెబుదామని వస్తే, పవలింపు సేవలో ఉన్న విష్ణుమూర్తిలా ఉన్న నిన్ను చూసి నీ పాదసేవ తప్ప ఇంకేమి చేయగలను? అయినా చెబుతున్నా, హ్యాపీ బర్త్డే జై.
నువ్వు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని మనసారా నిరంతరం కోరుకునే నీ బుజ్జి. Happy birthday Jai. Happy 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 birthday Jai. పుట్టినరోజు శుభాకాంక్షలు. పుట్టినరోజు శుభాకాంక్షలు నా ప్రాణమా. Happy birthday Jai. Happy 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 birthday.